5K run కార్యక్రమం నిర్వహణ. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఓటర్ అవగాహన కార్యక్రమం. ఓటు సద్వినియోగం ఒక బాధ్యత. షాద్నగర్ మినీ స్టేడియం నుంచి బస్టాండ్ సర్కిల్ వరకు పాల్గొన్న Shadnagar RDO, municipal commissioner, MRO మరియు అధికారులు, ప్రజలు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల్లో ఓటును సద్వినియోగం చేసుకోవడం తమ బాధ్యతగా భావించాలని Shadnagar RDO Venkat Madhavulu, municipal commissioner Venkanna, MRO Parthasarathi అన్నారు. షాద్నగర్ ఆర్డీఓ కార్యాలయం ఆధ్వర్యంలో ఓటర్ అవగాహన కార్యక్రమంపై 5K run నిర్వహించారు. షాద్నగర్ పట్టణంలోని మినీ స్టేడియం నుంచి బస్టాండ్ ముఖ్య కూడలి వరకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో RDO Venkat Madhavulu Rao, municipal commissioner Venkanna, Farooq Nagar tahsildar Parthasarathi ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు విలువైందని, సమయం వచ్చినప్పుడు తన వజ్రాయుధాన్ని వినియోగించుకొని సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలన్నారు. ప్రతి ఓటు ఎంతో విలువైనదని, దానిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఓటు హక్కు ప్రయోజనాన్ని వివరించారు. అనంతరం పట్టణ ముఖ్య కూడలిలో మానవహారం నిర్వహించి ఓటర్ల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓటుకు ఓటు, మీ ఓటు హక్కును డబ్బుకు మద్యానికి అమ్ముకోవద్దు, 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 అమ్ముకోవద్దు. 18 సంవత్సరాలు నిండిన వారు తప్పనిసరిగా ఓటు వేయాలి. 18 సంవత్సరాలు నిండిన వారు తప్పనిసరిగా ఓటు వేయాలి. ఓటరుగా నమోదు చేసుకోండి.
ఓటు హక్కును వినియోగించుకోండి.
ఓటు హక్కు వినియోగించండి.
ఓటును తప్పకుండా వేయాలి.
నోటుకు ఓటు,
ఓటు హక్కు, నోటుకు ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు, ఓటుకు ఓటు, నోటుకు ఓటు, అమ్ముకోవద్దు, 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 అమ్ముకోవద్దు.
మిగతా ప్రభుత్వ అధికారులు, ఇక్కడ వచ్చినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అందరికీ శుభోదయం. ఈరోజు ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ప్రపంచంలోనే అతిపెద్ద ఎక్కువ మంది ఓటర్లు ఉన్నటువంటి దేశం కూడా భారతదేశం. అలాంటి భారతదేశం లోపల ఈ ఓటుకు చాలా ప్రాముఖ్యం ఉన్నది. మన జీవితాలను పరిపాలించేటువంటి శక్తి ఓటుకున్నది కాబట్టి ఆ ఓటు మీద అవగాహన కోసం ఈ ర్యాలీని మనం తీస్తున్నాం. దీని ఉద్దేశం ఏంటి అంటే, పవిత్రమైనటువంటి ఓటును ఎలాంటి ప్రలోభాలకు తలవకుండా, అమ్ముకోకుండా, విధిగా అందరూ తప్పకుండా ఓటేయాలనేటువంటి ఒక కాన్సెప్ట్ను ప్రజల్లోకి తీసుకుపోవడం ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఆ నేపథ్యంలోనే మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ నెక్స్ట్ మంత్లో ఉన్నాయి. ఆ ప్రాసెస్ కూడా మన షాద్నగర్ కాన్స్టిట్యూన్సీలో స్టార్ట్ అయింది. అందువల్లనే ఈరోజు ఈ గ్రౌండ్ నుంచి మనము చౌరస్తా వరకు ఒక ర్యాలీ తీసి సమాజానికి ఓటు యొక్క ప్రాముఖ్యం తెలపడం అనేటువంటిది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఇక్కడ మనం అందరం కూడా గ్యాదర్ అయినాం. మనం అందరం కూడా సిస్టమేటిక్గా వెళ్ళి నోటుకు ఓటు, భవితకు చేటు, ఓటు హక్కు ప్రాథమిక హక్కు, దీన్ని తప్పకుండా వేయాలి. ఓటు అమ్ముకోవడం ఎంత తప్పో ఓటు వేయకపోవడం కూడా అంతే తప్పు. మరి ఈ నినాదాన్ని, ఈ ప్రాముఖ్యాన్ని చాటి చెప్పడం కోసం మనం ప్రారంభించుకుంటున్నాం ఈ యొక్క ర్యాలీని. దీనికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రభుత్వ అధికారులకు, ప్రజలకు శుభాభినందనలు తెలుపుతూ మిగతా ప్రోగ్రామ్ను మన ఆర్డీఓ సార్ గారు కొనసాగించాలని కోరుతున్నాం.
అతిపెద్ద ప్రజాస్వామిక భారతదేశంలో ఓటు అనేది అత్యంత ప్రాముఖ్యత కలిగిన విషయం. మీరు ఏ దేశమైనా తీసుకోండి, పవర్ ట్రాన్స్మిషన్ అంటే పవర్ చేంజ్ అయ్యేది ఎలాంటి రక్తపాతం లేకుండా, ఎలాంటి హెసిటేషన్స్ లేకుండా, హికప్స్ లేకుండా ఒక ఓటుతోనే మరి అధికారం అనేది బదలాయించడం ఓన్లీ మన దేశంలోనే జరుగుతుంది ఇది. అందుకే ఏ దేశాన్ని తీసుకున్నా మీరు హింసను ఇంకేదో లేకుండా అధికార బదలాయింపు జరగదు. ఇంత గొప్ప ప్రజాస్వామిక దేశం, మరి మన దేశంలో ప్రజాస్వామికత అలరారుతున్నదంటే ఓటు వల్లనే అని మీరందరూ గుర్తెరిగి మనమంతా కూడా ఓటు చేయాల్సిందిగా కోరుతూ, తప్పకుండా మీరందరూ ఈ ర్యాలీలో పాల్గొని బస్టాండ్ చౌరస్తా వరకు వెళ్ళి అక్కడ మానవహారం చేసి ప్రతిజ్ఞ చేసి డిస్పర్స్ అయిదామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, మరొక్కసారి ఓటు హక్కు ఈ మన ర్యాలీకి ఇచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన 18 సంవత్సరాలు నిండిన వారు ఓటర్గా నమోదు చేసుకోవాలి. నేను సగం అంటే మీరు సగం అనాలి. ఓటు హక్కు మన జన్మ హక్కు అనాలి.
భారతదేశ పౌరులమైన మేము
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో,
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల
మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని,
ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మతం, జాతి, కులం, వర్గం, భాష, లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ఈ ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
జై హింద్.
Thank you.
జై హింద్.
రిక్షా సోదరుడైనా సరే అదే లైన్లో వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పించిన గొప్ప దేశం మనము. అటువంటి భారతదేశంలో ఉన్న మనం ప్రతి ఒక్కరం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆ ఓటు హక్కు వినియోగించుకొని మన ప్రజాస్వామ్యాన్ని మనల్ని మనం ఏరుకునే అవకాశాన్ని మనం కల్పించుకునే అవకాశం కల్పించడం మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ మనం అందరం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఇప్పటికీ 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు ఎవరైనా నమోదు చేసుకోకపోతే వాళ్ళు ఓటు హక్కు నమోదు చేసుకొని ప్రతి ఒక్కరు విధిగా మనం ఓటింగ్లో పాల్గొని మనల్ని మనం పరిపాలించుకునే అవకాశాన్ని మనం గొప్ప అవకాశాన్ని మనం కల్పించుకోవాలని కోరుకుంటూ మనం ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేద్దాం. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరికి వారు జాగ్రత్తగా మీ ఇళ్ళ.
ప్రపంచంలోనే 97 కోట్ల ఓటర్లను కలిగిన దేశం ఏకైక దేశం. మరి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ అనేది చాలా సజావుగా, నిరంకాటంగా, నిరాటంకంగా మరి జరుపుకుంటాం. ముఖ్యంగా భారత ఎన్నికల సంఘం ఈ విషయంలో అవిరళ కృషి చేస్తుంది. ప్రజాస్వామ్యంలో భాగంగా మనమంతా 18 ఏళ్ళు పైబడిన వారందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. తప్పకుండా విధిగా పోల్ డే నాడు ఓటు హక్కును క్యాస్ట్ చేసినట్లయితే మన యొక్క ప్రజాస్వామ్యం యొక్క ఇంకొక గొప్పతనం ఏంటంటే మన యొక్క పవర్ ట్రాన్స్మిషన్ అంటే అధికార బదలాయింపు అనేది ఏ రకమైన హింస మరియు ఇతర కార్యక్రమాలు లేకుండా జరిగే గొప్ప ఏకైక దేశం మన దేశం. కాబట్టి దయచేసి 18 ఏళ్లు పైబడిన పౌరులందరూ ఓటు హక్కును వినియోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.